టింగు అన్న తన పరీక్షల టైంలో ఏం చేస్తున్నాడో చూడండి. టింగు అన్నకి రేపటి నుంచి పరీక్షలు. ఇప్పుడు టింగు అన్న ఏం చేస్తున్నాడు?
యేసయ్యా ఎక్కడున్నావు యేసయ్యా? పరలోకమందున్న తండ్రి, రేపు నా పరీక్షలు ఉన్నాయి అయ్యా. యేసయ్యా యేసయ్యా నువ్వు ఎక్కడున్నావయ్యా? నేను ఒక్క మొక్కు కూడా చదవలేదయ్యా. యేసయ్యా నువ్వు రావాలి, ఇప్పుడు నువ్వు రావాలి. రేపు నేను ఎగ్జామ్ రాయాలి, నేను పాస్ అయిపోవాలి. యేసయ్యా పరలోకమందున్న తండ్రి, చూస్తున్నావుగా నా కన్నీళ్ళు, కన్నీళ్లతో నింపేశా. యేసయ్యా యేసయ్యా ఎక్కడున్నావయ్యా? యేసుక్రీస్తు నామములో రేపు ఎగ్జామ్ రాసేసి మంచి మార్కులతో పాస్ అయిపోతున్నాను తండ్రి, ఆమేన్. బా దెబ్బమ్మటి మొత్తం గిన్నె నిండిపోయింది. ఇంకా రేపు ఎగ్జామ్ రాసేయచ్చు, పాస్ అయిపోతా. బాగా ఎక్కువగా చేసినట్టున్నా కన్నీళ్ళు.
బాబు టిన్ను వందనాలయ్యా.
పాస్టర్ గారు వందనాలు. పాస్టర్ గారు బాగున్నారా? పాస్టర్ గారు దేవుని దయవల్ల బాగున్నా పాస్టర్ గారు.
బాగున్నాను. బాగున్నావా? ఏంటయ్యా ఏంటిది?
పాస్టర్ ఏం లేదు పాస్టర్ గారు, అంటే రేపు కొంచెం ఎగ్జామ్స్ ఉన్నాయి పాస్టర్ గారు. అంటే ఎగ్జ్ కాలేజ్కి వెళ్తున్నాను కానీ ఏం చదవలా, అసలు ఏం ఒక్క ముక్క కూడా చదవలా.
అయ్యో
మరి ఎగ్జామ్స్ అన్నీ ఫెయిల్ అయిపోతాను భయం వేస్తుంది.
అయ్యయ్యో,
సరే దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తే కొంచెం మంచిగా చక్కగా ఎగ్జామ్స్ బాగా రాస్తానని చెప్పేసి వచ్చాను. వచ్చి అదిగో చూడండి గిన్నె కన్నీళ్ళు మొత్తం నింపేశా, మొత్తం కన్నీళ్ళే పాస్టర్ గారు.
అవన్నీ కన్నీళ్ళేనా? అయ్యో, అసలు ఈ రోజుల్లో నీలాగా కన్నీటి ప్రార్థన చేసేవాళ్ళు లేరయ్యా.
మరి ఏమనుకున్నారు పాస్టర్ గారు?
దేవుడు నీ మొర ఆలకిస్తాడయ్యా, మంచి మార్కులు వస్తాయ్యా.
Thank you pastor. ఏంది ఫ్యాన్ ఏ లేదు అంటే ఫ్యాన్ ఉంది చెమటలు పోతుంది ఏందనుకుంటున్నారా?
అదే ఇందాల నుంచి డౌట్ వస్తుంది నాకు.
కన్నీళ్ళు పాస్టర్ గారు ఇవన్నీ మరీ ఎక్కువగా చేసి చూడండి మొత్తం.
అయ్యయ్యో అయ్యో, దేవుడు నీకు సహాయం చేస్తాడయ్యా, మంచి రిజల్ట్ వస్తుంది తప్పకుండా అయ్యా.
తప్పకుండా పాస్టర్ ప్రార్థన చేయండి నా కోసం ఖచ్చితంగా.
మేము చేస్తాం, సంఘం మొత్తానికి చెప్తాను, మా వాళ్ళందరూ ప్రార్థన చేస్తారు తప్పకుండా అయ్యా.
సరే పాస్టర్ గారు ప్రార్థన చేయండి పాస్టర్ గారు ఖచ్చితంగా.
మంచి రిజల్ట్ దేవుడు ఇస్తాడయ్యా.
సరే పాస్టర్ గారు, సరే పాస్టర్ గారు, ఓకే ఓకే.
నీలో ఈ మార్పు నాకు బాగా నచ్చింది. సరే అయ్యా, మంచిదయ్యా, మంచిగా ఎగ్జామ్ రాయ్యా. టింగు అన్న ఎగ్జామ్ రాశాడు, అంత మంచిగా జరిగింది. తర్వాత ఎగ్జామ్ రాసి రిజల్ట్ వచ్చేసిన తర్వాత కొన్ని రోజులకి టింగు అన్న ఏం చేస్తున్నాడు?
హలో ఎక్కడ్రా, ఏం చేస్తావు? హే పాస్ అయిపోయా నేను తెలుసా ఎగ్జామ్. ఏమనుకున్నాం మనం అంటే తెలుసుగా మన గురించి.
పిల్లలరా మీరంతా చదువుకోండి రా, రే బాగుపడండి రా, పాస్ అయిపోయి ఎగ్జామ్ ఇక్కడ నేను ఏమనుకుంటున్నావు తెలుసా మన గురించి? సరేరా మీరు ఫెయిల్ అయిపోయారు, చాలా బాధగా ఉంది. సరే ఏడుస్తాలే మీకోసం తర్వాత, కొంతసేపు ఆగిన తర్వాత. సరే సరేరా మరి, ఓకే ఉంటా, బాయ్.
ట్రింగ్ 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 ట్రింగ్.
ఓ పాస్టర్ గారు ఫోన్ చేస్తున్నాడు. ఓకే పాస్టర్ గారు చెప్పండి అండి.
హలో బాబు, బాబు ప్రైజ్ లాడయ్యా, బాగున్నావా?
పాస్టర్ గారు. ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు. బాగున్నా పాస్టర్ గారు, దేవుని దయ వల్ల అలా అలా.
రిజల్ట్ వచ్చిందంటగయ్యా.
పాస్టర్ గారు చెప్పడం మర్చిపోయాను, నేను పాస్ అయ్యా పాస్టర్ గారు.
అయ్యా అయ్యా వందనం అయ్యా, దేవునికి స్తోత్రం అయ్యా.
అబ్బా మంచి మార్కులు వచ్చినాయి.
అబ్బబ్బా, నీ కన్నిటి ప్రార్థన దేవుడు విన్నాడయ్యా.
అవును పాస్టర్ గారు, అవును పాస్టర్ గారు, దేవుడు ఉన్నాడు పాస్టర్ గారు.
మంచిదయ్యా బాబు.
అవును పాస్టర్ గారు.
మరి మంచిగా స్తుతి కుడికి పెడదామా?
పాస్టర్ గారు స్తుతి కూడిక పెట్టేద్దాం పాస్టర్ గారు. అంటే రేపు ఎగ్జామ్ మంచి మార్కులు వచ్చినాయి కదా, పాస్ అయ్యాను కదా, మరి జాబ్ కోసం అని వెళ్తున్నాను అనమాట. అది కాల్ లెటర్ కూడా వచ్చింది, అది జాబ్ రాగానే పెట్టేద్దాం పాస్టర్ గారు, ఎమ్మని పెట్టేద్దాం.
సరేనయ్యా. సరే అయ్యా, సరే అయ్యా, మంచిదయ్యా, సరే అయ్యా.
సరే పాస్టర్ గారు. సరే పాస్టర్ గారు, ఓకే.
కొన్ని రోజులకి మళ్ళా జాబ్ రాకపోవడంతో మళ్ళా టింగు అన్న ఏం చేస్తున్నాడు?
ఓ ఏసయ్యా, ఓ ఏసయ్యా, మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయావు ఏసయ్యా? ఏసయ్యా, మంచి మార్కులతో ఎగ్జామ్ పాస్ చేయించావు, చక్కగా వచ్చావు, పాస్ చేయించావు, వెళ్ళిపోయావా ఏసయ్యా? జాబు కోసం ఎక్కడికి వెళ్ళినా జాబు రావట్లేదయ్యా ఏసయ్యా. ఏసయ్యా ఇంట్లో తంతనారు ఏసయ్యా జాబ్ చేయబోయేసరికి. ఏసయ్యా కాల్ లెటర్ వచ్చింది, జాబ్లో జాయిన్ జాయిన్ అవుదామని వెళ్ళాను, నా కర్మ కొద్ది కరోనా వచ్చిందయ్యా. ఆ కాల్ లెటర్ కాస్త వెనక్కి వెళ్ళిపోయింది ఏసయ్యా. నాకు జాబు కావాలి ఏసయ్యా. ఎక్కడున్నావయ్యా పరలోకమందున్న తండ్రి? మళ్ళీ కారుస్తున్నానయ్యా కన్నీళ్ళు, ఈసారి గిన్నె నిండి పొర్లిపోతుందయ్యా. ఏసయ్యా నువ్వు తొందరరా అయ్యా. యేసుక్రీస్తు నామములో నాకు జాబ్ వచ్చి చక్కగా వివాహం చేసుకుని ప్రశాంతంగా ఉండునుగాక, ఆమేన్. అమ్మయ్యా, ఓ మళ్ళీ నిండిపోయిందా గిన్నె?
ఎవర్రా బాబు ఇంత దారుణంగా ప్రార్థన చేస్తున్నారు?
ఓకే ఓకే అమ్మ. ఓ పాస్టర్ గారు, ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ బాబు, చాలా రోజులైంది చూసి, బాగున్నావా?
బాగున్నా పాస్టర్ గారు.
మొన్న ఫోన్లో మాట్లాడాం కదా.
అవును పాస్టర్ గారు, అంటే మార్కులు పాస్ అయ్యాను పాస్టర్ గారు బాగానే. తర్వాత ఏమైందంటే జాబ్కి వెళ్ళాను, ఇంటర్వ్యూకి వెళ్ళాను, సెలెక్ట్ అయిపోయాను, అంతా బాగానే ఉంది.
ఓకే.
అయితే ఏమైందంటే పాస్టర్ గారు, కరోనా ఒకటి వచ్చింది పాస్టర్ గారు.
అయ్యయ్యో.
నాకు కాల్ లెటర్ వచ్చింది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది. అయితే ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అయ్యయ్యో.
మరి దేవుని సన్నిధికి వెళ్తే ప్రార్థన చేస్తే వస్తుందని చెప్పేసి అనుకున్నాను, వచ్చేసాను, కాట్ చేశాను.
అవునయ్యా. అయ్యో, మళ్ళీ కన్నీటి ప్రార్థన.
మళ్ళీ కన్నీటి ప్రార్థన పాస్టర్ గారు, కన్నీళ్ళన్నీ దారబోసేసాను, దేవునికి చెప్పేశాను, దేవునికి కూడా చెప్పేశాను పాస్టర్.
నీలాంటి వాళ్ళు లేరయ్యా యవనస్తుల్లో, కన్నీటి ప్రార్థన చేసేవాళ్ళు లేరయ్యా.
Thank you pastor గారు. అంటే
మంచోడివయ్యా, నీకు దేవుడు మంచి చేస్తాడు, మంచి జాబ్ ఇస్తాడయ్యా.
పాస్టర్ గారు పాస్టర్ గారు కొంచెం నా కోసం ప్రార్థన ప్రార్థన చేయండి.
భారంగా ప్రార్థన చేస్తానయ్యా, ఖచ్చితంగా.
నేను చేశాను పాస్టర్ గారు, బాగా చేశాను, బాగా చేశాను.
చూస్తున్నానయ్యా, చూస్తున్నాను.
ఎవరైనా చేస్తారు అలాగా?
ఇన్ని కన్నీళ్ళ నా జీవితంలో నేను కూడా కాల్చలేదయ్యా ఇంత.
అవును పాస్టర్ గారు, అంతా ఏదో పాస్టర్ గారు ఇంట్లో కొడుతున్నారు పాస్టర్ గారు జాబ్ చేయకపోతే.
ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడయ్యా, ఏం పర్లేదయ్యా, ప్రార్థన చేసుకోయ్యా, మేము కూడా ప్రార్థన చేస్తాం, దేవుడు సహాయం చేస్తాడయ్యా.
సరే ప్రార్థన చేయండి. సరే సరే పాస్టర్ గారు, వందనాలు పాస్టర్ గారు.
మంచిదయ్యా.
సరే.
తర్వాత కొన్ని దినాలకి వెంటనే టింగు అన్నయ్యకి జాబ్ వచ్చేసింది. జాబ్ వచ్చేసిన తర్వాత టింగు అన్నయ్య ఏం చేస్తున్నాడు?
హలో హలో సార్, సార్ నమస్తే సార్, బాగున్నారా సార్? మీకు ఆల్రెడీ అది పీడిఎఫ్ పెట్టేశాను కదా sir. Sir okay sir, P D F పెట్టాను సార్ మీకు ఆల్రెడీ. మీరు ఒకసారి వాట్సాప్ చెక్ చేసుకోండి. ఓకే సార్. సార్ సరే సార్, శాలరీ ప్యాకేజ్ మాట్లాడేసి ఓకే అయిపోయింది కదా. సరే sir, okay okay sir, good night, good night, bye. పడుకోండి సార్ జాగ్రత్తగా. ఓకే.
ట్రింగ్ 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 ట్రింగ్.
పాస్టర్ గారు ఫోన్ చేస్తున్నాడు. ఓకే పాస్టర్ గారు చెప్పండి అండి, వందాలండి.
హలో హలో, వందనాలయ్యా.
పాస్టర్ గారు, పాస్టర్ గారు
అయ్యా బాగున్నావా?
బాగున్నాను పాస్టర్ గారు, దేవుని వల్ల జాబ్ వచ్చింది చక్కగా మంచిగా.
అయ్యో చాలా రోజులైంది నీ స్వరం విని.
పాస్టర్ గారు ఉంది, వచ్చింది పాస్టర్ గారు, మొన్ననే ఇరవై వేలు ఇస్తున్నారు బాగా.
జాబ్ వచ్చిందా అయ్యా? అబ్బబ్బా, మంచి ప్యాకేజ్ అయ్యా.
ఓకే పాస్టర్ గారు.
ఇంకేంటయ్యా సంగతులు, అంతా కుశలమేగా అయ్యా?
ఏం లేదు పాస్టర్ గారు, చెప్పాలి అంతా కులాసాగానే.
ఇప్పుడు నీకు గుర్తుందా, నీకు మంచి రిజల్ట్ వచ్చినప్పుడు స్తుతి కూడిక పెడతానన్నావు.
అవు అవును పాస్టర్ గారు, అంటే పెడదాం పాస్టర్ గారు, పెడదాం పెడదాం, స్తుతి కూడికేగా పెట్టేద్దాం.
జాబ్ వచ్చింది కయ్యా, పెట్టుకుంటే మంచిదయ్యా, కొంచెం దేవుని స్తుతించడం మంచిదయ్యా.
అంటే పాస్ అదేలే పాస్టర్ గారు, ఎక్కడ పాస్టర్ గారు పొద్దున అనంగా వెళ్తున్నాను, ఆ జాబు అసలు ఆ సారు నా మైండ్ తింటున్నాడు పాస్టర్ గారు, కుదరట్లేదు.
అదేలేయ్యా, అదే అదే అర్థమైందయ్యా.
సరే పెడదాం పాస్టర్ గారు, మరి రేపు వచ్చే నెలలో నా పుట్టినరోజు వస్తుంది పాస్టర్ గారు, నా బర్త్డే రోజు పెట్టేద్దాం.
మంచిదయ్యా, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అయ్యా.
అంటే Thank you pastor గారు. అంటే రేపు మొన్న ఎగ్జామ్స్ రాసాం కదా, ఆ ఎగ్జామ్స్ రాసినందుకు మార్కులు వచ్చినందుకు, తర్వాత జాబ్ వచ్చినందుకు, రేపు పుట్టినరోజు మొత్తం కలిపి పెట్టేద్దాం పాస్టర్ గారు, పెట్టేద్దాం, అస్సలు గ్రాండ్గా చేద్దాం పాస్టర్ గారు.
సరే అయ్యా, గ్రాండ్గా చేద్దాం కొంచెం. సరే అయ్యా, మంచిదయ్యా.
సార్ పాస్టర్ గారు మర్చిపోయా ఒక విషయం, అంటే మంచి జాబ్ వచ్చింది కదా, ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసుకోమంటున్నారు పాస్టర్ గారు.
చెప్పయ్యా. బో,
మంచి అమ్మాయి దొరకాలని చక్కగా
చూద్దామయ్యా, మన పిల్లలు మంచి పిల్లలే ఉన్నారు.
కొంచెం కొంచెం ప్రార్థన చేయండి పాస్టర్ గారు.
ప్రార్థన చేద్దాం, పిల్లల్ని కూడా చూద్దామయ్యా.
పాస్టర్ గారు సరే పాస్టర్ గారు, కొంచెం ప్రార్థన చేయండి, పెళ్లి చేసుకోవాలి పెందలాడి.
తప్పకుండా అయ్యా. స్తుతి గుడికి పెట్టుకోయా, అన్నీ జరుగుతాయి మంచిగా.
పాస్టర్ గారు చెప్పాను కదా, పెళ్ళి అవ్వగానే ఎమ్మటనే తర్వాత రోజు పెట్టేసుకుందాం, ఎమ్మటనే పెళ్ళి తర్వాత పెట్టేసుకుందాం.
పె పెళ్ళి తర్వాత సరే సరే అయ్యా, సరే అయ్యా, సరే.
ఓకే పాస్టర్ గారు, సరే పాస్టర్ గారు, ఓకే అమ్మయ్యా, ఓకే.
కొన్ని రోజులు అయిన తర్వాత మరలా టింగు అన్నకి ఇప్పుడు ఏం ప్రాబ్లం వచ్చింది? పెళ్ళి ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు టింగు అన్న ఏం చేస్తున్నాడు?
ఏసయ్యా మళ్ళీ వదిలేసావా నన్ను? ఏసయ్యా జాబ్ వచ్చింది, చక్కగా మంచి మార్కులు ఇచ్చావు, మంచి జాబ్ ఇచ్చావు, చక్కగా పెళ్ళి కూడా అయిపోద్ది అనుకున్నాను అయ్యా. పెళ్ళి మాత్రం కానివ్వట్లేదు ఏసయ్యా. ఇప్పటికే యాభై ఒక్క పెళ్లి చూపులు చూసా, ఒక్క అమ్మాయికి కూడా నేను నచ్చలేదు ఏసయ్యా. ఏం లోపం ఉందో అర్థం కావట్లేదు ఏసయ్యా, ఒక్క అమ్మాయికి కూడా నచ్చట్లేదు ఏసయ్యా. ఏసయ్యా నా ఎముక ఎక్కడుందో నాకు చెప్పేసయ్యా, నా ఎముక ఎక్కడుంది ఏసయ్యా, నా ఎముకను ఎక్కడ పెట్టావు ఏసయ్యా? ఏసయ్యా నాకు డౌటే, నా ఎముక తీసావా లేదా ఏసయ్యా? నా ఎముక తీసావా లేదా చెప్పు, తీస్తే ఎక్కడుందో చెప్పు, నేను వెళ్ళి తెచ్చుకుంటా. ఏసయ్యా తెచ్చే చెప్పేసయ్యా, నా ఎముక ఎక్కడుందయ్యా ఏసయ్యా? యేసుక్రీస్తు నామములో నా ఎముక ఎక్కడున్నా నా పక్కకు రావాలని కోరుకుంటూ నా ఎముకను నేను పొందుకున్నాను తండ్రి, ఆమేన్. అమ్మయ్యా ఎగ్జామ్ ఓకే, అన్నీ జరిగిపోతున్నాయి, ప్రార్థన చేస్తే చాలు, నాకు పెళ్ళి అయిపోయింది, ఇంక ఇబ్బంది ఏం లేదు, నో ప్రాబ్లం. పాస్టర్ గారు ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
అయ్యా వందనాలయ్యా, బాగున్నావా?
మీరు మాత్రం కరెక్ట్ టైం భలే వస్తారు పాస్టర్ గారు.
అదేమన్నాయా, ఎవరో పిలిచినట్టు అనిపించింది, అలా వచ్చాను.
అవునా పాస్టర్ గారు?
మందిరంలోకి రాగానే నువ్వు ఏడ్చి ప్రార్థన చేయడం చూశాను.
అదేలే పాస్టర్ గారు, అదేలే పాస్టర్ గారు, ఏం లేదు పాస్టర్ గారు.
ఈరోజు కూడా కన్నీళ్లు గార్చావా?
పాస్టర్ గారు మన దగ్గర కొంచెం స్టాక్ ఎక్కువ ఉంది పాస్టర్ గారు.
ఏందయ్యా, ఏం సమస్య?
ఏం లేదు, ఎగ్జామ్ రాశాను కదా, తర్వాత వచ్చింది కదా, పెళ్లి చేసుకోమని చెప్తున్నారని చెప్పాను కదా, మొన్న మీకు ఫోన్ చెప్పాను కదా.
అయ్యో, పెళ్లి సంబంధాలా? ఎన్ని సంబంధాలైనా ఇప్పటికీ?
యాభై ఒకటి పాస్టర్ గారు, రేపు ఇంకోటి ఉంది పాస్టర్ గారు, రేపు ఇంకోటి ఉంది.
యాభై ఒకటా? ఏం కాదులే అయ్యా, ప్రార్థన చేద్దాం, నీ ఎముక నీకు దేవుడు ఇస్తాడు.
ఒక్క అమ్మాయి కూడా నచ్చట్లేదు పాస్టర్ గారు.
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యో, నువ్వు నచ్చడం లేదా?
పాస్టర్ గారు ఏం పిల్ల, నా నేనే అమ్మాయిలకి నచ్చట్లేదు పాస్టర్ గారు.
నీకు నచ్చడం లేదా? నువ్వే నచ్చడం లేదా? అయ్యో, ఈ క ఈ బాధ ఎవరికి రాకూడదయ్యా.
ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి పాస్టర్ గారు, పెళ్ళి అవ్వాలని చేయండి పాస్టర్ గారు.
తప్పకుండా అయ్యా చేద్దామయ్యా. నీ ఎముక నీ దగ్గరికి వచ్చిద్దయ్యా, చేస్తానయ్యా.
ఖచ్చితంగా ప్రార్థన చేస్తారుగా, పెళ్ళి అవ్వగానే చెప్పినట్టుగా స్తుతి కూడిక పెట్టేద్దాం, పెట్టేద్దాం పాస్టర్ గారు.
స్తుతి కుడికి పెట్టుకోయా, నువ్వు ముందు పెడతావా? అయిద్దయ్యా, స్తుతి కుడికి పెట్టేస్తే అయిద్ది.
సరే పాస్టర్, పెడదాం పాస్టర్, పెళ్ళి అయిపోయినాక పెట్టేస్తా.
పెళ్ళి అయిపోయిన తర్వాత పెడతా. సరే అయ్యా, ప్రార్థన చేద్దామయ్యా.
సరే పాస్టర్, వందం పాస్టర్.
సరే అయ్యా.
ఇప్పుడు మరలా టింగు అన్నకు పెళ్ళి అయిపోయింది, హ్యాపీగా ఉన్నాడు. పెళ్ళి అయిపోయిన తర్వాత ఒక ఆరు నెలలకి టింగు అన్న ఏం చేస్తున్నాడు?
వావ్, చక్కగా పెళ్ళి అయిపోయింది. మా భార్య ఏం చేస్తుందో ఏంటో, ఎక్కడుందో. హావ్, అబ్బాయి పుడతాడంటావా అమ్మాయి పుడతాడంటావా? అబ్బాయే పుడతారులే. ఎక్కడుందో, ఏం చేస్తుందో ఒకసారి ఫోన్ చేస్తే బాగుండు. మా ఆవిడ ఒకసారి మాట్లాడాలనిపిస్తుంది. ఎక్కడున్నావు భార్య, ఏం చేస్తున్నావు? ఫోన్ ఎత్తదేంటి? నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు, బాగా బిజీగా ఉన్నట్టుంది. ఒక్కసారి ఫోన్ చేయొచ్చు కదా, మాట్లాడాలని ఉంది. సరేలే.
ట్రింగ్ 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 ట్రింగ్.
మావిడ మావిడ కాదా పాస్టర్ గారా? పాస్టర్ గారు చెప్పండి.
బాబు ఎలా ఉన్నావయ్యా?
పాస్టర్ గారు బాగానే ఉన్నా పాస్టర్ గారు. మొన్న పెళ్ళయింది కదా, మీరు రాలేదు.
అయ్యిందంటయ్యా నాకు. అవునయ్యా అవునయ్యా, సారీ అయ్యా.
ఏం చేద్దాం పాస్టర్ గారు, పెళ్ళి అయిపోయింది పాస్టర్ గారు, బాగా జరిగింది పెళ్ళి. ఇప్పుడు అమ్మాయికి ఆరో నెల పాస్టర్ గారు.
అయ్యో
అంటే పుట్టింటి దగ్గర మొన్నే దింపి వచ్చానులే, ఆరో నెల.
ఆహా, ఓకే అయ్యా.
ఓకే, అదే పాస్టర్ గారు, బాగున్నాం, అందరం బాగున్నాం. ఏం పాస్టర్ గారు ఫోన్ చేశారు? పాస్టర్ గారు హలో, హలో పాస్టర్ గారు హలో. ఏ లైన్ ఓకే, లైన్ కట్ అయింది పాస్టర్ గారు. ఏందో మా ఆవిడ కన్నా ఫోన్ చేద్దాం ఒకసారి. ఆవిడ
ట్రింగ్ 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 ట్రింగ్.
ఈయన ఒకడో, ఈ పాస్టర్ గారు ఒకడు. ఆ పాస్టర్ గారు చెప్పండి అండి. పాస్టర్ గారు, పాస్టర్ గారు.
అయ్యా అయ్యా కొంచెం సిగ్నల్ లేదయ్యా.
అవునా పాస్టర్ గారు, సరే పాస్టర్ గారు చెప్పండి.
అవునయ్యా, అదే స్తుతి కూడిక అన్నావు కదా,
పాస్టర్ గారు గుర్తుంది చెప్పండి.
అదే మన రిజల్ట్ వచ్చినప్పుడు పెడతానన్నావు, జాబ్ వచ్చినప్పుడు అన్నావు, బర్త్డే అన్నావు, పెళ్ళి అన్ని కూడా అన్నట్టున్నావు.
అవునవును పాస్టర్ గారు. అన్న అన్న అన్నాను పాస్టర్, అన్న అనే ఉంటా పాస్టర్ గారు. అన్న
స్తుతి కూడిక పెడితే మంచిది కదయ్యా.
పెడదాం పాస్టర్ గారు. అంటే ఏం జరిగిందంటే
చెప్పయ్యా.
బాగా బిజీ అయిపోయాను పాస్టర్ గారు. ఆవిడ లేదు, మా ఆవిడ అక్కడికి వెళ్ళిపోయింది, పుట్టింటికి వెళ్ళిపోయింది.
ఆహా,
మరి పుట్టింటి ఇప్పుడు చెప్పాను కదా ఆరో నెలని, ఇంకొక రెండు నెలలు అయితే అబ్బాయి పుడతాడు పాస్టర్ గారు.
అవునయ్యా అవునయ్యా. అబ్బబ్బా,
అబ్బాయి పుట్టగానే అప్పుడు ఎగ్జామ్స్ పాస్ అయినందుకు, జాబ్ వచ్చినందుకు, పుట్టినరోజు పెడతా అన్నా కదా అది, పెళ్ళి అయినందుకు, రేపు అబ్బాయి పుట్టినందుకు మొత్తం పెట్టేద్దాం పాస్టర్ గారు.
అబ్బా,
అసలు లాభం లేదు, ఇంకా పెట్టాలి పాస్టర్ గారు, పెట్టేద్దాం, స్తుతి కొడుకే పెట్టేద్దాం.
ఖచ్చితంగా అయ్యా. సరే అయ్యా, సరే సరే అయ్యా, మంచిదయ్యా.
సరే పాస్టర్ గారు, సరే ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ఓకే అయ్యా, ప్రైజ్ లార్డ్ అయ్యా.
అబ్బో కరోనా వచ్చినట్టుంది ఏంది? కరోనా వచ్చింది. అయ్యా చచ్చిపోతానేమో. అయ్యా పాస్టర్ గారికి ఫోన్ చేద్దాం, పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. పాస్టర్ గారు ఏం చేస్తున్నాడు? పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు నా కోసం, చూద్దాం, చచ్చిపోతానేమో. హలో
హలో, ఎవరయ్యా?
హలో పాస్టర్ గారు.
హలో, ఎవరు బాబు?
ఓహో పాస్టర్ గారు నేను
ఎవరయ్యా?
పాస్టర్ గారు నేనే పాస్టర్ గారు.
అయ్యో టింగు, ఏందయ్యా గొంతు మారిపోయింది?
ఆ పాస్టర్ గారు పాస్టర్ గారు కొంచెం కరోనా వచ్చింది పాస్టర్ గారు.
కొంచెం కరోనా వచ్చిందా?
అవును పాస్టర్ గారు.
కొంచెం దూరంగా ఉండయ్యా, దగ్గుతా కూడా. అయ్యో దూరంగా దగ్గయ్యా.
పాస్టర్ గారు చచ్చిపోతానేమో అని భయం వేస్తుంది పాస్టర్ గారు.
అయ్యా అయ్యో ఏం కాదులే అయ్యా, కరోనా వచ్చిన వాళ్ళందరూ చచ్చిపోరా, చాలామంది బతికినారులే.
పాస్టర్ గారు చచ్చిపోతానేమో పాస్టర్ గారు.
అయ్యా అయ్యా చెప్పయ్యా. ఏం కాదయ్యా, అయ్యా నీకు చెప్పాను కయ్యా, స్తుతి కూడిక పెట్టుకోమని చెప్పానా?
పాస్టర్ గారు పాస్టర్ గారు అందుకే పాస్టర్ గారు.
నువ్వు ఎన్నిసార్లు ఎన్నిసార్లు అయ్యా దేవుణ్ణి స్తుతించడం మర్చిపోయావు.
అవును పాస్టర్ గారు,
ఇప్పుడైనా దేవుణ్ణి స్తుతించయ్యా, దేవుడు నీకు మేలు చేస్తాడు.
అవును పాస్టర్ గారు, ఎప్పుడు చూసినా పెడతాను పెడతానని కానీ పెట్టలేదు.
అవునయ్యా, నేను కాదయ్యా.
నన్ను క్షమించండి పాస్టర్ గారు. రేపు మాత్రం స్వస్థత రాగానే, ఈ కరోనా పోగానే వెంటనే ఆ ఎగ్జామ్ పాస్ అయినందుకు, ఆ జాబ్ వచ్చినందుకు, ఆ పుట్టినరోజుది, ఆ పెళ్ళి అయిపోయింది, మా అబ్బాయి పుట్టింది, ఆ పుట్టాడు పాస్టర్ గారు.
అయ్యా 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 ఓకే, ఓరే అబ్బాయి కూడా పుట్టాడా? అయ్యో నాకు చెప్పలేదే.
పాస్టర్ సారీ పాస్టర్ గారు మర్చిపోయాను.
అయ్యో పర్లేదులే అయ్యా.
ఇప్పుడు కానీ స్వస్థత రాగానే పెట్టుకుంటా పాస్టర్ గారు.
అయ్యా మంచిదే, వచ్చిద్దయ్యా వచ్చిద్దయ్యా, స్వస్థత వచ్చిద్దిలే, ఇబ్బంది ఏం లేదయ్యా.
సరే పాస్టర్, ప్రార్థన చేయండి పాస్టర్ గారు, మర్చిపోవద్దు పాస్టర్ గారు.
ప్రార్థన చేస్తామయ్యా. సరే అయ్యా, సరే అయ్యా.
సరే పాస్టర్ గారు.
కొన్ని రోజుల తర్వాత టింగు వాళ్ళ కుటుంబం దగ్గర నుంచి పాస్టర్ గారికి కాల్ వచ్చింది. ట్రింగ్ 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 ట్రింగ్. హలో, అయ్యో అవునా, అలా జరిగిందా? పాపం మంచోడే, అప్పుడే పోయాడా? అయ్యయ్యయ్యయ్యో, వస్తున్నాంలే అయ్యా, సరే అయ్యా వస్తున్నాం, మంచిదయ్యా, సరే అయ్యా మంచిదయ్యా, మంచి విషయం చెప్పావు పాపం, సరే అయ్యా.
అన్నా, మనకు తెలిసిన టింగు అనే అబ్బాయి చనిపోయాడంట. ఒకసారి ఇంటికి వెళ్ళి వాళ్ళని ఓదార్చి వద్దామన్నా. ఎలా జరిగిందో ఏమో నాకు కూడా తెలియదు, వెళ్దాం రండి.
ఓకే, వెళ్ళొద్దాం. అరే
పాపం పండుకున్నా కూడా, చనిపోయినా కూడా పండుకున్నట్టే ఉన్నాడుగా. ఏం తేజస్సో మొహంలో, అసలు జీవకళ ఉట్టి పడుతుంది. స్తుతి కూడా పెడతా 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 అని చెప్పి డైరెక్ట్ జ్ఞాపకార్థ కుడికే రెడీ అయిపోయావా టింగు.
అయ్యయ్యో.
అయ్యయ్యో అయ్యయ్యో. పిల్లలు చూసారా, టింగు అన్న ఎగ్జామ్స్ అప్పుడు మంచి రిజల్ట్ రాగానే స్తుతి గుడికి పెడతానన్నాడు. మరలా తర్వాత బర్త్డేకి పెడతానన్నాడు, తర్వాత జాబ్ వస్తే పెడతానన్నాడు, పెళ్ళి వస్తే పెడతానన్నాడు. అలా దేవుడు ఎన్నిసార్లు ప్రార్థన చేసినా దేవుడు ఏం చేశాడు? టింగు అన్న నమ్మకంగా లేడులే కానీ దేవుడు టింగుకు నమ్మకంగా అన్నీ ఇచ్చాడు కదా. కానీ దేవుణ్ణి టింగు అసలు స్తుతించల. కాబట్టి మన జీవితంలో మనం ఎప్పుడు కూడా అసలు అలా ఉండకూడదు. దేవుణ్ణి స్తుతించే బిడ్డలుగా మనము ఉండాలి. చూడండి, స్తుతి గుడిగా పెడతా పెడతా అని జ్ఞాపకార్థ గుడికే రెడీ అయిపోయాడు పాపం టింగు అన్న.